Hello, hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు, అందులోనూ థర్డ్ ట్రైమిస్టర్ అనగా 7, 8, 9 నెలలు రాబోతూ ఉన్నప్పుడు, లేకపోతే ఆ నెలల్లో ఉన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ప్రెగ్నెన్సీ మొదటి నుంచి ఈ జాగ్రత్తలు తీసుకున్నా పర్వాలేదు. సో ఏమంటే ఎప్పుడు కూడా మీ డిన్నర్ అనేది త్వరగా పూర్తి చేసుకోవాలి. సో డిన్నర్ చేసిన వెంటనే పడుకోవటం అనేది తగ్గించాలి. డిన్నర్కి అలాగే మీరు పడుకోవటానికి మధ్య కనీసం ఒక గంట గ్యాప్ అయినా ఉండే విధంగా తీసుకోవాలి. సో 8 లోపు, 8 కల్లా మీ డిన్నర్ అనేది పూర్తి చేసుకోవటం చాలా బెటరు. ముందుగా కొంతమంది తినగానే వెంటనే పడుకుంటూ ఉంటారు, అంటే పడుకునే ముందు హడావిడిగా తింటూ ఉంటారు. అలా చేయటం ద్వారా ప్రెగ్నెన్సీలో బేబీ ఎదుగుతూ ఉంటుంది. సో థర్డ్ ట్రైమిస్టర్లో అంటే ఇంకా బేబీ మంచి వెయిట్ అనేది ఉంటూ ఉంటుంది, కొంచెం ఆయాసంగా ఉంటుంది. కొంచెం తిన్నా కానీ మనకి పొట్టంతా ఫిల్ అయిపోయినట్టు ఉంటుంది. సో అందుకని అప్పుడే తిని అప్పుడే పడుకోవటం ద్వారా నిద్ర సరిగా పట్టదు, బాగా గ్యాస్ ఫామ్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, గుండెల్లో మంటగా అనిపిస్తూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉండడానికి 8 కల్లా మీరు డిన్నర్ కంప్లీట్ చేయండి. అలాగే 20 minutes, 15 to 20 minutes, 30 minutes అయినా సరే మీకు కుదిరితే వాకింగ్ చేయండి. బయటికి రాకపోయినా మీ గదిలో అయినా సరే మీరు వాకింగ్ అనేది చేయండి. అలాగే స్నానం కూడా మరీ వెచ్చగా ఉండే వాటర్తో స్నానం చేయటం ద్వారా బీపీ డౌన్ అయ్యే ఛాన్సెస్ అనేవి త్వరగా ఉంటాయండి. ప్రెగ్నెన్సీలో ఎక్కువగా బీపీ డౌన్ అవ్వటం కానీ హఠాత్తుగా పెరగటం కానీ ఉంటూ ఉంటుంది హార్మోన్స్ ప్రాబ్లం వల్ల. సో అలాంటి ఏమంటే మీరు ఇలాగ హాట్ వాటర్తో కనుక స్నానం చేస్తే, మరీ ఎక్కువగా హాట్ వాటర్తో స్నానం చేసినా, ఇంకా ఎక్కువసేపు స్నానం చేసినా కానీ మీకు ఇలాగా బీపీ అనేది ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, లేదంటే తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకనేసి గోరువెచ్చగా ఉన్న వాటర్తోనే స్నానం చేయండి. స్నానం టైం కూడా తక్కువలోనే ముగించుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే నైట్ పడుకునే ముందు నిద్ర సరిగా రాకపోతే వాకింగ్ చేయండి, లేదంటే గోరువెచ్చగా ఉన్న పాలు తాగటం ద్వారా కూడా మీకు నిద్ర అనేది బాగా పడుతుంది. అలాగే నైట్ ఆకలి అనిపించినప్పుడు మిడ్ నైట్ స్నాక్స్ అంటూ ఉంటారు. సో రాత్రిపూట ఎక్కువగా ఆకలి అనిపిస్తూ ఉంటుంది. ప్రెగ్నెన్సీలో మరీ ఎక్కువగా ఇలాంటి సిమ్టమ్స్ అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి నైట్ మీరు పడుకునేటప్పుడే మంచం పక్కన ఏదన్నా ఫ్రూట్స్ కానీ లేదంటే మిల్క్ కానీ ఏమన్నా మీకు అందుబాటులో పెట్టుకోండి. మిడ్ నైట్ స్నాక్స్ అనేవి తీసుకోవటం ద్వారా మంచిది. లేదంటే అదే ఎక్కువగా ఆలోచన వస్తూ ఉంటుంది. సో ఏదైనా తినాలి అని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నైట్ ఏదో ఒకటి మీ బెడ్ పక్కన పెట్టుకోండి. అలాగే ఎక్కువగా నైట్ పడుకునేటప్పుడు క్రైమ్ పిక్చర్స్ చూడటం కానీ, క్రైమ్ స్టోరీస్ వినటం కానీ, నెగిటివిటీని స్ప్రెడ్ చేసే విషయాలు వినటం కానీ ఇలాంటివి అస్సలు చేయొద్దు. ఇది మీకు మీ కడుపులో ఉన్న బేబీకి మంచిది కాదు. నెగిటివిటీ ఎప్పుడైతే మీరు ఆలోచిస్తూ ఉంటారో, అలాంటి విషయాలను చూస్తూ ఉంటారో, ఆటోమేటిక్గా మీరు టెన్షన్కి గురవుతూ ఉంటారు. సో టెన్షన్ అనేది ఎక్కువ అవటం ద్వారా కడుపులో బిడ్డకు మీకు కొంచెం ప్రాబ్లమాటిక్ అవుతుంది కాబట్టి సో ఇలాంటి టెన్షన్స్ అనేవి లేకుండా మంచి బుక్ అయితే తీసుకోండి. చాలా మంచి బుక్స్ అనేవి ఉంటాయి, ప్రెగ్నెన్సీకి సంబంధించిన బుక్స్ కూడా ఉంటాయి. సో వాటిని చదవటం ద్వారా మీకు మీ బిడ్డకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇలాంటి టిప్స్ అనేవి కంపల్సరిగా మీరు ఫాలో అవ్వండి. గోరువెచ్చని నీళ్ళలో మీ కాళ్ళు పెట్టి కాసేపు అలా ఉంచటం ద్వారా కూడా మీకు కాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయి. సో పొద్దున్న నుంచి అటు ఇటు నడుస్తూ ఉంటారు కాబట్టి అరికాళ్ళు కొంచెం ప్రెగ్నెన్సీలో మరీ ఎక్కువగా నొప్పిగా తీపులుగా అనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళకి ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. అలాగే మీరు ఫుడ్ తిన్న తర్వాత గోరువెచ్చగా ఉన్న వాటర్ని తీసుకోండి, ఒక గ్లాసు, లేదంటే గోరువెచ్చగా ఉన్న పాలైనా కానీ తీసుకోవటం ద్వారా మీరు ఆ తిన్న ఫుడ్ అనేది త్వరగా అరగటానికి హెల్ప్ అవుతూ ఉంటుంది. అలాగే బేబీ మూమెంట్స్ అనేవి మీకు బాగా అర్థమవుతాయి. ఉదయం నుంచి ఏదో ఒకటి తింటూ ఉంటాం కదా, సో కొంచెము పేరుకుపోయినట్టుగా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది పొట్ట. సో నైట్ పడుకునేటప్పుడు ఈ విధంగా గోరువెచ్చగా ఏదో ఒకటి తీసుకున్నారు అని అంటే మీకు కొంచెం ఫ్రీగా బేబీ మూమెంట్స్ అనేవి అర్థమవుతాయి. నాకు కోల్డ్ చేయటం ద్వారా నా వాయిస్ కొంచెము క్లమ్జీగా అనిపిస్తుంది, సారీ ఫర్ that అండి. And thank you for watching in this video. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. See you another video.